శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనము ఎవరికైనా ఇచ్చిన ధనము తొందరగా తిరిగి రావడానికి మనము ఎవరికైనా డబ్బు ఇస్తాము, అప్పుగా ఇస్తాము, వారు తిరిగి ఇవ్వకుండా మనల్ని చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. వాటిని మనము మొండి బకాయిలు అని అనుకుంటూ ఉంటాము. అటువంటి మొండి బకాయిలు త్వరగా వసూలు కావడానికి దాల్చిన చెక్కతో చేసే ఒక పరిహారం గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. మనకి పరిహార శాస్త్రంలో దాల్చిన చెక్కకైతే చాలా ప్రాధాన్యత ఉంది. నవగ్రహాలలో శుక్రగ్రహానికి ప్రియమైనది దాల్చిన చెక్క. శుక్రుడికి అధిష్టాన దేవత శ్రీ మహాలక్ష్మీదేవి. కాబట్టి దాల్చిన చెక్కకు సంబంధించిన పరిహారాలను పాటిస్తే మిమ్మల్ని విసిగిస్తున్నటువంటి మొండి బకాయిలు త్వరగా వసూలవుతాయి. అనేక మార్గాలలో ఆదాయము అనేది మీకు పెరుగుతుంది. దాల్చిన చెక్కకు సంబంధించిన ఆ పరిహారం ఏమిటి అంటే, ఎప్పుడైనా సరే శుక్రవారం రోజున ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కను తీసుకోండి. ఆ దాల్చిన చెక్క ముక్క ఒక కరెన్సీ నోటు అంటే 10 రూపాయల నోటు కానీ 20 రూపాయల నోటు కానీ ఆ దాల్చిన చెక్క ముక్కకు చుట్టి ఒక ఎరుపు రంగు దారానికి దాన్ని చుట్టి ముడులు వేయండి. ఎరుపు రంగు దారం చుట్టి 3 ముళ్ళు వెయ్యాలి. ఆ 3 ముడులు వేసిన తర్వాత దానిని తీసుకుని వెళ్ళి మీ పూజా మందిరంలో ఉంచుకోవచ్చు, లేదా మీరు ధనం దాచుకునే బీరువాలో అయినా ఉంచుకోవచ్చు, లేదా మీ పరసులోనైనా కూడా మీరు ఉంచుకోవచ్చు. మీరు దాల్చిన చెక్క ముక్కను బాగా పెద్దది గనక తీసుకున్నట్లయితే ఆ పెద్ద ముక్కకు ఈ 10 రూపాయల నోటు లేదా 20 రూపాయల నోటు చుట్టి ఎర్ర దారంతో దానికి 3 ముళ్ళు వేసిన తర్వాత మీ ఇంటి ముందు భాగంలో లేదా వ్యాపార స్థలంలో కూడా దీనిని వేలాడదీయవచ్చు. వీటిలో ఏ విధి విధానం పాటించినా సరే మొండి బకాయిలు అనేవి త్వరగా వసూలవుతాయి. మీకు అనేక రకాలుగా ధనాదాయము అనేది కూడా పెరుగుతుంది. ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కను తీసుకుని దానిని పొడిలాగా చేసుకోండి. ఆ పొడిని పూజా మందిరంలో ఒక పళ్ళెంలో ఉంచి అగరబత్తీలు వెలిగించి శివనామాన్ని చెప్పుకుంటూ అగరబత్తీల ధూపాన్ని ఆ దాల్చిన చెక్కకు పొడిని చూపించి ఆ తర్వాత ఆ దాల్చిన చెక్క పొడిని మీ పర్సులో ఉంచుకోండి. అలా ఉంచుకున్నట్లయితే శివానుగ్రహం వలన ధనపరమైన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు అనేక రకాలుగా ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయి. మీకు రావలసిన ధనము అనేది ఎదుట వాళ్ళు తొందరగా ఇస్తారు. ఆ దాల్చిన చెక్క పొడిని ఒకవేళ మీరు వ్యాపారస్తులైతే ఒక చిన్న కవర్లో ఉంచుకుని మీరు మీ గల్లాపెట్టెలో కూడా ఉంచుకోవచ్చు, లేదా బీరువాలో అయినా సరే ఒక పొట్లంలా కట్టుకుని ఉంచుకోవచ్చు. దాల్చిన చెక్కకు సంబంధించిన ఈ రెండు శక్తివంతమైన పరిహారాలను పాటించినట్లయితే క్రమక్రమంగా మొండి బాకీలన్నీ కూడా ఖచ్చితంగా వసూలవుతాయి. అంతేకాకుండా మీకు అనేక రకాలుగా ధనాదాయము అనేది కూడా పెరుగుతూ వస్తుంది. అలాగే ఎప్పుడైనా సరే ధనపరంగా ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే, ఖర్చులు తగ్గాలి అంటే, బాకీలు తొందరగా వసూలు అవ్వాలి అంటే ఆలయంలో ఏదో ఒక ఆలయంలో మీరు చీపురును దానంగా ఇవ్వాలి. ఎందుకంటే చీపురును లక్ష్మీ స్వరూపంగా చెప్పారు. శుక్రవారం పూట లేదా ఏదైనా ఏ రోజైనా సరే దేవాలయానికి మీరు చీపురును దానమిచ్చినా లేదా దేవాలయానికి వచ్చిన భక్తులలో ఎవరికైనా సరే చీపురకు దానమిచ్చినా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మీకు రావలసిన ధనము అనేది తొందరగా మీ దగ్గరకు వస్తుంది. వృధా ఖర్చులను మనం తగ్గించుకోవచ్చు. అలాగే అశోక చెట్టు పేరు అందరూ వినే ఉంటారు. అశోక చెట్టు అంటే శోకాలు, బాధలు పోగొట్టేది అని భవిష్య పురాణంలో చెప్పారు. అందుకే ఎవరైనా సరే మొండి బకాయిలు వసూలు కాక ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే, ఖర్చులు ఎక్కువగా అవుతున్నాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు శనివారం రోజున ఒక అశోక చెట్టు ఆకును తెచ్చుకోండి. దాన్ని చక్కగా గంగాజలంతో గాని, మంచినీళ్లతో కానీ శుద్ధి చేసి గంధం బొట్టు పెట్టి మీ పూజా గదిలో ఉంచుకోండి. ఇలా చేయడం ద్వారా కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి తొందరగా బయటపడవచ్చు. అలాగే రావలసిన డబ్బులు తొందరగా రావాలి అని భావించేవారు కూడా రోజు మీరు తినే ముందు కుక్కకి గాని, ఆవుకి గాని, కాకికి గాని వీలైతే మూడింటికి కూడా ఏదైనా ఆహారాన్ని వేసి మీరు అన్నం తినండి. అప్పుడు రావలసిన మొండి బకాయిలు తొందరగా వస్తాయి. అలాగే వరుసగా 15 రోజుల పాటు వెండి గ్లాసులో నీటిని తాగుతూ ఉండండి. ఈ 15 రోజులలో ఏదో ఒక రోజున మీ దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి 1 లీటర్ పాలు భగవంతుడు కోసం ఇచ్చిరండి. ఇలా చేయడం ద్వారా కూడా క్రమక్రమంగా రావలసిన డబ్బు అనేది మీకు సకాలంలో చేతికి వస్తుంది. ఈ చిన్న చిన్న పరిహారాలను చేసుకోవడం వలన మొండి బాకీలు అనేవి త్వరగా వసూలు చేసుకోగలుగుతారు. దానితో పాటు ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము, లక్ష్మీదేవి ఫోటో ఏ దిక్కులో ఉంటే మీకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో, లక్ష్మీదేవి ఫోటోని ఏ దిశలో పెట్టుకుంటే ఐశ్వర్య ప్రాప్తిని పొందవచ్చు అనే విషయాన్ని మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవి ఫోటోని గోడకి ఏర్పాటు చేసుకుంటారు. పూజా మందిరంలో మాత్రమే కాదు, గోడకి కూడా లక్ష్మీదేవి ఫోటోలను తగిలించుకుంటే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే ఒక్కొక్క దిక్కులో లక్ష్మీదేవి ఫోటో ఉంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి ఫోటో ఇంట్లో తూర్పు దిక్కులో ఉండి లక్ష్మీదేవి పడమర వైపుకు చూస్తున్నట్లుగా ఉన్నట్లయితే పిల్లలు బ్రహ్మాండంగా చదువుతారు. పోటీ పరీక్షలలో అత్యున్నత స్థాయిలో రాణిస్తారు. మీ పిల్లల జీవితంలో బాగా సెటిల్ అవ్వాలి అంటే లక్ష్మీదేవి ఫోటో తూర్పు దిక్కులో ఉంచండి. లక్ష్మీదేవి పడమర వైపుకు చూస్తూ ఉంటుంది. అలా కాకుండా లక్ష్మీదేవి ఫోటో పడమర దిక్కులో ఉంచి ఆ తల్లి తూర్పు వైపుకు చూస్తున్నప్పుడు ఇంట్లో ఉన్న వాస్తు దోషాలను తొలగింపచేస్తుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ మొత్తము కూడా తొలగిపోతాయి. కాబట్టి ఎవరైనా సరే వాస్తు దోషాలు ఉన్నాయి, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి, ఇంటికి దిష్టి దోషం ఉంది అని భావించే వాళ్ళు మీ ఇంట్లో లక్ష్మీదేవి ఫోటోను పడమర దిక్కులో పెట్టండి. లక్ష్మీదేవి తూర్పు వైపుకు చూస్తూ ఉంటుంది. అప్పుడు ఈ సమస్యల నుండి మనము చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో దక్షిణ దిక్కులో ఉండి ఆ లక్ష్మీదేవి ఉత్తరం వైపు గనక చూస్తూ ఉన్నట్లయితే మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. కాబట్టి డబ్బు పరంగా లోటు ఉండకూడదు అని భావించే వాళ్ళు ఎవ్వరైనా సరే లక్ష్మీదేవి ఫోటో దక్షిణం వైపు పెట్టుకోవాలి. ఆ తల్లి ఉత్తరం వైపుకు చూస్తూ ఉండాలి. ఆ తల్లి చూపు ఉత్తరం వైపు పడాలి. అప్పుడు డబ్బుకు ఎలాంటి లోటు కూడా ఉండదు. అలా కాకుండా లక్ష్మీదేవి ఫోటో ఉత్తర దిక్కు వైపు ఉంచి ఆ తల్లి దక్షిణం వైపు చూస్తూ ఉన్నట్లయితే మోక్షం కలుగుతుంది. ఇలా ఒక్కొక్క దిక్కులో లక్ష్మీదేవి ఫోటో పెడితే ఒక్కొక్క రకమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి ఫోటో ఈశాన్యంలో ఏర్పాటు చేసుకున్నట్లయితే, అంటే తూర్పు ఉత్తరము ఈ రెండూ కలిసేటటువంటి ప్రాంతాన్ని ఈశాన్యము అంటారు. లక్ష్మీదేవి ఫోటోవు ఈశాన్యం వైపు ఏర్పాటు చేస్తే లక్ష్మీదేవి చూపు నైరుతి దిక్కు వైపుకు పడుతుంది. లక్ష్మీదేవి చూపు నైరుతి దిక్కు వైపుకు పడినప్పుడు ఇంటి యజమాని మాటకి గౌరవం ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో యజమాని ఏం చెప్తే ఇంటి సభ్యులందరూ కూడా అదే మాట వింటారు. ఇంట్లో కుటుంబంలో గొడవలు ఎక్కువగా ఉన్నాయి అని భావించేవారు అందరూ కూడా ఇంటి పెద్ద చెప్పిన మాట వినాలి అంటే లక్ష్మీదేవి ఫోటో ఈశాన్యం వైపు పెట్టండి. అప్పుడు ఆ తల్లి చూపు నైరుతి వైపుకు పడుతుంది. నైరుతి అనేది ఇంటి యజమాని స్థానం కాబట్టి అందరూ కూడా ఇంటి యజమాని చెప్పినట్లుగా ఖచ్చితంగా వింటారు. అలాగే లక్ష్మీదేవి ఫోటో అనేది ఆగ్నేయంలో ఉంచినట్లయితే, ఆగ్నేయంలో లక్ష్మీదేవి ఫోటో పెట్టినప్పుడు ఆ తల్లి చూపు వాయువ్యంపై పడుతుంది. లక్ష్మీదేవి చూపు వాయువ్య దిశ వైపు పడినప్పుడు పిల్లలు మొండితనం తగ్గుతుంది. పిల్లలు చెప్పిన మాట వింటారు. పిల్లల అల్లరి తగ్గిపోతుంది. చక్కగా అన్నం తింటారు. పిల్లల వల్ల ఎటువంటి ఇబ్బందులు కూడా రాకుండా ఉంటాయి. ఇక ఒక్కొక్క దిక్కులో లక్ష్మీదేవి ఫోటో పెట్టినట్లయితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. ప్రధానంగా లక్ష్మీదేవి ఫోటో పెట్టాలి అని అనుకున్న వాళ్ళు లక్ష్మీదేవి అనేక రకాలైన రూపాలు మనకి అందుబాటులో ఉన్నాయి. వాటిలో కూర్చున్నటువంటి లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకోండి. నిలబడి ఉన్న లక్ష్మీదేవి ఫోటో ఎప్పుడైనా సరే వ్యాపార స్థలంలోనే ఉండాలి. కూర్చుని ఉన్న లక్ష్మీదేవి ఫోటో ఇంట్లో ఉండాలి. అది కూడా లక్ష్మీదేవి తామర పువ్వులో కూర్చుని ఒక చేతితో బంగారు నాణాలు వర్షిస్తున్నట్లుగా ఇంకొక చెయ్యి అభయముద్రలో ఉన్నటువంటి ఫోటో పెట్టుకోండి. ఆ ఫోటోలో కూడా లక్ష్మీదేవి ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని ఆ తల్లికి అభిషేకిస్తున్నట్లుగా ఉండాలి. పద్మంలో కూర్చుని ఉండాలి. అలాంటి లక్ష్మీదేవి ఫోటోను మీరు ఇంట్లో పెట్టుకున్నట్లయితే మీరు ఇంట్లో లక్ష్మీదేవిని ఆ ఫోటోని ఏ దిక్కులో ఉంచారో ఆ దిక్కును బట్టి మీకు విశేషమైన ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.